Hyderabad's jewellery paradise is here. Welcome to Pakeezah Fashion in Nagari Market, Begum Bazar. మునుపెన్నడూ ఎక్కడా చూడని 1 గ్రామ్ జ్యువెలరీ ఇక్కడ మనకి హోల్సేల్లో అవైలబుల్గా ఉంటాయి. హైదరాబాద్లో అత్యున్నత భారీ 1 గ్రామ్ జ్యువెలరీ కలెక్షన్ అంతా ఒకే చోట మీకు ఇక్కడ లభిస్తాయి. గోల్డ్ మ్యాట్ నక్షి నుండి టెంపుల్ స్టైల్ జ్యువెలరీ వరకు, యాంటిక్ స్టైల్ మ్యాంగో జ్యువెలరీ, గుత్తపూసలు, అన్ని రకాల జ్యువెలరీ మీ స్పెషల్ అకేషన్స్ కోసం ఇక్కడ అవైలబుల్గా ఉన్నాయి. మీరు మోడర్న్ టచ్ ఉన్న జ్యువెలరీ కోసం చూస్తున్నట్లయితే వీళ్ళ వద్ద ఉన్న diamond collection, Victorian collection, rhodium designs అస్సలు మిస్ కాకండి. వీళ్ళ వద్ద ఉన్న ప్రత్యేకమైన బ్రైడల్ కలెక్షన్ మీ ఎంగేజ్మెంట్, మ్యారేజ్ మరియు రిసెప్షన్ వేడుకల్లో మిమ్మల్ని మెరిపించేందుకు సిద్ధంగా ఉన్నాయి. వీళ్ళ దగ్గర నక్లీస్లు, హారాలు, చంపస్వరాలు, టిక్కా, వడ్డానాలు, జడ, జుమ్కాలు, చంద్బాలీస్, ఇయర్ రింగ్స్, బ్యాంగిల్స్, అన్ని రకాల ఆభరణాలు అందుబాటులో ఉన్నాయి. బేగం బజార్లో ప్రతి ఐటెం మీద ఎంఆర్పీలో 20% ఆఫ్ ఇస్తున్న ఏకైక జ్యువెలరీ షాప్. ఇక్కడ కలెక్షన్ అన్ని గ్రాబ్ చేసుకోవడానికి ఈ రోజే నాగరి మార్కెట్, బేగం బజార్లో ఉన్న పకీజా ఫ్యాషన్ని విజిట్ చేయండి. Do contact below number for location and other details.